హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ బిర్యానీని టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనాను వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ని వేసుకోవాలి. నేనైతే బంగాళదుంప, క్యారెట్, టమాటా వేసుకుంటున్నాను. ఈ బంగాళదుంప, క్యారెట్ కొద్దిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని టమాటా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బిర్యానీ రైస్కి 1.5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని, బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం బియ్యం వేసుకోవాలి, ముందుగా వాష్ చేసుకున్న బియ్యం. ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు వాటర్ అన్నీ వంచేసేసి బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ vegetable biryani చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ విధంగా తేమ లేకుండా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. అంతేనండి, vegetable biryani రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.